పోచబోయిన శ్రీహరి.
కానీ అభద్రత అంటారా దాన్ని, అపనమ్మకం అంటారా, గిల్టీనెస్, దానికి కరెక్ట్ ఇంగ్లీష్ పదం, తెలుగు పదం నాకు దానికి కరెక్ట్ పదం తెలియదు, ఒక గిల్టీనెస్ వస్తుంది అనమాట. నిజంగా ఇంకా మనం వీరన్న గురించి, వీరన్న రాజకీయాల గురించి ప్రాక్టీస్లో లేకుండా మాట్లాడచ్చా? ఏ గిల్టీ అంటే ఏదో నేనేదో ద్రోహం చేసినా తప్పు చేసినా అని కాదు. తెలిసి తెలియని 13 ఏళ్ల వయసులో వీరన్న పరిచయం. 1989 సిద్దిపేట బీసీ హాస్టల్ విద్యార్థిగా, 92లో 10వ తరగతి విద్యార్థిగా నేను పూర్తి స్థాయి కార్యకర్తగా పనిచేసిన సిద్దిపేట డివిజన్లో. అట్లా పరిచయమైన వీరన్నతో వీరన్న చనిపోయే 2 రోజుల ముందు వరకు, అంటే 16 కామ్రేడ్ ఎన్కౌంటర్ అయితే మే 14 నాడు చివరిసారి కలిసినాను. కాబట్టి గిల్టీనెస్, మళ్ళీ గిల్టీనెస్ అంటే మళ్ళీ ఏదైనా తప్పుడు అర్థం వద్దని మళ్ళీ దానికి వివరణ ఇచ్చుకుంటాను. ఆ తర్వాత నిలబెట్టడం కోసం కూడా పార్టీ ఇంతకుముందు చెప్పినట్టుగా నల్లా సూర్యప్రకాష్ అని చెప్పినట్టుగా సాయుధ దళాల అండదండలతో నడిచే పార్టీగాను, సాయుధ దళాలు నిర్మాణం చేసే పార్టీగాను ఉన్నటువంటి పార్టీకి నాయకత్వం వహించే క్రమంలో మే 17th comrades బహుశా నాకు తెలిసి 1995 ఆనాడు మే 17th comrades followers, ఇంతకు మా దాసరాం చెప్పినట్టుగా ఈ ఫాలోవర్స్ అనే పద్ధతిని చూడు, ఇది బ్రాహ్మణికల నుంచి మొదలుపెట్టి అన్ని రకాల ఫాలోవర్స్ అనే ఇది ఎక్కువ ఉంది. ఎందుకంటే ఫాలోవర్స్లో ఉన్నంత వెసులుబాటు ఈ నాయకత్వం వహించే కాడ ఉండదు దయచేసి. ఎందుకంటే నేను 89 నుంచి 92 దాకా మా లోకల్ విద్యార్థి సంఘాల నాయకులకు ఫాలోవర్ను. ఆ 92 నుంచి 99 దాకా వీరన్న ఫాలోవర్ని. వీరన్న అమరత్వం తర్వాత ఆ ఫాలోవర్ దశ నుంచి కొద్దిగా ముందడుగేసి నాయకత్వం వహించాలని చూడు, అది అక్కడ గిల్టీ ఉంది కొంచెం. అది అందుకోవడంలో 99 మే 16 అయితే 2001 దాకా దాన్ని నిలబెట్టే ప్రయత్నం చేసిన. ఆ క్రమంలో ఇక్కడ ఉన్న మిత్రుడు మూల నివాసి మాల మాకు అన్ని రకాలుగా సహకారం అందించి ఒక రాజకీయ నిర్ణయం తీసుకోవడం కోసం మే 17th comrades 23 మంది కోఆర్డినేషన్ కమిటీ అయితే తర్వాత రాను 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 సంఖ్యలు చెప్పగానే అది 13 అయ్యి, అది 11 అయ్యి, అది 7 అయ్యి, లాస్ట్ 5తో మిగిలినాం ఆనాడు రాష్ట్ర కమిటీ. ఆ ఐదుగురిట్లలో రకరకాల చైతన్య స్థాయి, ఇంతకుముందే దాన్ని నేను తప్పుకోవడం లేదు. అది ఒక మానవ సమాజంలో మనిషి పుట్టుకకు ఇద్దరు కవలలు ఒకే సమయంలో పుట్టినా కూడా, ఒకే శరీరంలో ఒకే తల్లిదండ్రికి ఒకే నిమిషం తేడాతో పుట్టినా కూడా ఒకే అభిప్రాయం కలిగి ఉండే అవకాశం లేదు. That is man behaviour, human being. As a మానవ ప్రవర్తనలో ఒక్కరికి ఒకే అభిప్రాయం కలిగి ఉండే అవకాశం లేదు. కానీ మొత్తంగా ఉన్నప్పుడు సమాజం గురించి ఒక చర్చ జరుగుతున్నప్పుడు నువ్వు అభివృద్ధి వైపా విధ్వంసం వైపా ఒక చీలిక తీసుకుంటూ వస్తుంది ఏకాభిప్రాయం. ఏకాభిప్రాయం అనేది పూర్తి స్థాయిలో సంపూర్ణ ఏకాభిప్రాయం సాధ్యం కాదు. కానీ మెజార్టీ అభిప్రాయము రావడానికి ఒక అవకాశం ఉంటే ఒక కేటగిరీ వేసుకుంటాం, ఒక గీత గీసుకోవాలి ఎన్నో తేడా. అట్లా గీత గీసుకోవడానికి సమాజంలో జరుగుతున్న పరిణామాలు, ఇండియన్ యూనియన్లో జరుగుతున్న పరిణామాలు, వివిధ రాజకీయ నిర్ణయాలు జరుగుతున్నటువంటి వాటిల్లో మన అభిప్రాయము మెజార్టీ అభిప్రాయం వైపు అంటే సమాజంలోని చోదక శక్తులని మనం భావిస్తున్నటువంటి, లేదా నక్సలైట్ పార్టీ భావించినటువంటి, లేదా విప్లవ కమ్యూనిస్టులు భావించినటువంటి శ్రామిక ఉత్పత్తి కులాలే నిజమైనటువంటి విప్లవ చోదక శక్తులు అనుకున్నప్పుడు, అట్లా చోదక శక్తులు ఈ సమాజానికి చోదక శక్తులైన వాళ్ళ పట్ల అది అభివృద్ధికారకమైందా, అది విధ్వంసక పూరితమైందా, అది విద్వేషపూరితమైందా, అది సమైక్యతాపూరితమైందా, సమతా స్ఫూర్తితో కలిగి ఉన్నదా, విద్వేషపూర్తితో కలిగి ఉన్నదా అని ఒక అభిప్రాయాన్ని తీసుకున్నప్పుడు, ఇప్పుడు ఈ దేశంలో మన కళ్ళ ముంగట ఇంతకుముందు కాసిం చెప్పినట్టుగా ఒక నాయకుడు తయారు కావాలన్నా, ఒక ఉద్యమం తయారు కావాలన్నా ఆ రోజుకి ఆ రోజు అర్ధరాత్రి మనసులో మెదడులో పుట్టో, లేకపోతే మేఘాలు ఘనీభవించి ద్రవీభవించి ఉరుములు మెరుపులతో వర్షం కురిసినంత ఈజీ ఉండదు కదా. సమాజంలో ఒక అభిప్రాయం, ఒక పెద్ద ఒక మెజార్టీ ప్రజల యొక్క అభిప్రాయాన్ని చూరగొనాలంటే అంతకంటే ముందు రకరకాల చర్చలు, సమూహాలలో జరిగినటువంటి ఒక అభిప్రాయము మెజార్టీ అభిప్రాయంగా మారి, ఆ అభిప్రాయం రాజకీయ అభిప్రాయంగా మారి, అది ఉద్యమంగా మారినప్పుడు సమాజం మీద దాని ప్రభావం బలంగా కనబడుతుంది. అట్లా ఎంఆర్పిఎస్ అనే ఉద్యమానికి ముందు కానీ ఉద్యమం తర్వాత కానీ మనం ఆ నేపథ్యంలో చూస్తే మనకు అర్థమవుతుంది. కేవలం ఘటనల్ని ప్రేరణ ఉపయోగపడుతుండొచ్చు. ఒక కారంచేడు, ఒక చుండూరు ఉద్యమాలు మొత్తం దళిత శక్తులలో విప్లవోద్యమానికి సంబంధించి అండగా నిలబడడానికి కావచ్చు, విప్లవోద్యమం దళితోద్యమాలకు అండగా నిలబడడానికి ప్రేరణగా నిలబడచ్చు ఆ ఘటనలు. కానీ అంతకంటే ముందున్నటువంటి మొత్తం ఉద్యమ ప్రస్థానాన్ని మనము ఈ ఘటనల రూపంలో చూసి దాన్ని మొత్తము తిరస్కరించకూడదు. అట్లే మిత్రులారా, తెలంగాణ సమాజం కూడా ఒక భిన్నమైనటువంటి సమాజం. మొత్తం ఇండియా ఉపఖండంలోనే ఒక భిన్నమైనటువంటి నేల దక్కన్ పీఠభూమి, తెలంగాణ భూమి. ప్రపంచంలో జరిగే ప్రతి మార్పుని ఇంత కొందరు మా దాసరం చెప్పినట్టు చాలా గట్టిగా, దాసరం అంత గట్టిగా చెప్పలేని విషయాలు, కానీ బాపనోళ్ళు ఎక్కువ నాయకత్వం వహించారు కాబట్టి బెంగాల్ గురించి చాలా ఎక్కువ చర్చ ఉంటుంది. ఏం చర్చ ఉంటుందంటే మొత్తం ప్రపంచం అంతా రేపు ఏం ఆలోచిస్తుందో, లేదా భారతదేశం అంతా రేపు ఏం ఆలోచిస్తుందో ఈ రోజే బెంగాల్ ఆలోచిస్తుంది అని. కానీ నాకు తెలిసి బెంగాల్ కంటే ముందు అన్ని విధాలలో, అన్ని విషయాలలో, ఆ ధిక్కారంలో, ఆ అధికారానికి సంబంధించినటువంటి ఆధిపత్యాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి అనేక పోరాటాలలో చరిత్ర పొడవునా ఒక్క తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం చూస్తే ఒకటి దెబ్బలు చెప్పాడు. కారంచేడు చుండూరు ఘటనలతో మొత్తం ఉద్యమాన్ని చూడొద్దని ఎట్లయితే విజ్ఞప్తి చేస్తున్నాడో, గట్లే తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కాదు, అంతకంటే ముందు సంబంధించి చూసినప్పుడు కూడా తెలంగాణ ఇప్పటికీ చారిత్రాత్మకంగా ఇంకా వివక్షపూరితంగానే ఉంది. ఎంతసేపు ఇండియా ఉపఖండ చరిత్రలో మొఘలాయల గురించో తురుష్కుల గురించో వాటి గురించో చెప్తారు, కానీ ఈ తెలంగాణలో ఆనాటి ఆ బౌద్ధం ఎక్కడైతే మనం అనుకునే మధ్య ఇండియా, సెంట్రల్ ఇండియాలోని బౌద్ధము ఎక్కువ విలసిల్లింది దక్కన్ పీఠభూమిలోనే. అట్లా మనం చూస్తే అయితే ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏమొచ్చిందంటే ఎవరి చరిత్రను వాళ్ళు రాసుకునే పరిస్థితి లేదు. చరిత్ర రాసిన వాళ్ళంతా కూడా చారిత్రక దొంగలే కాబట్టి అది అయిపోయింది. కాబట్టి మిత్రులారా, నేను చెప్పదలుచుకున్న విషయం సారాంశం ఏంటంటే, ఎంఆర్పిఎస్ ఉద్యమం ఎట్లయితే కేవలం కుల ఉద్యమం కాకుండా ఎంఆర్పిఎస్ మాల వ్యతిరేకం కాదు అని చెప్పి మాలలోని డెమోక్రటిజం కూడా తీసుకొచ్చి ఆ రోజు మాదిగ దండోర సంఘీభావ కమిటీలు ఏర్పాటు చేసి, కేవలం ఇది దళితుల మధ్య పంచాయతీ మాత్రమే కాదు, ఇది మొత్తం సమాజంలోని ఒక సామాజిక చైతన్యానికి, అంతిమంగా రేపటి సోషల్ డెమోక్రసీకి ఉపయోగపడేటటువంటి ఉద్యమంగా దళితేతర సమాజం నుంచి కూడా అండలు తీసుకొచ్చి దీన్ని ఒక ప్రజాస్వామిక ఉద్యమ స్ఫూర్తిని అందించి, ఇది కేవలం ఉద్యమం నడుస్తుంటే ఉద్యమం అంటే మనం పోవుడు కాదు, మనమే స్వయంగా ఉద్యమాలు నిర్మించాలని. ఆ ఉద్యమ నాయకత్వం ఇంతకుముందు మన ప్రభాకర్ చెప్పినట్టుగా ఆ ఉద్యమానికి నాయకత్వం వహించే వాళ్ళకి కనీస ప్రాథమిక అవగాహన ఏముండాలంటే, ఈ సమాజంలో సామాజికంగా